నిద్రపోతున్న వేళ మా తిరుమల కొండ మీ కళ్ళకు కనపడదు కానీ పైన కొండపైన ఉన్నటువంటి నామాలు ఈ కెమెరా కళ్ళు క్యాప్చర్ చేయలేవు. అవి స్వామివారి నామాలు. అర్ధరాత్రి రెండయింది. కలకడ నుంచి కలవరం లేకుండా మా రమేష్ డ్రైవింగ్లో ప్రశాంతంగా వచ్చేసాం. ఎన్నో వేల లక్షల మందికి వైద్యం చేసి ఇంకా చేస్తున్న రామ్ నారాయణ రుయా హాస్పిటల్ ఇది స్వామివారి సొమ్ముతోనే. స్విమ్స్ స్వామివారి సొమ్మే, పద్మావతి హాస్పిటల్ స్వామివారి సొమ్మే, ఆ పద్మావతి యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ, ఇలా బదిర పాఠశాల శ్రవణం, ఇలా ఎన్నో ఎన్నో ఎన్నో. పక్క వెంకటరమణ స్వామి ఎంతమందినో ఉత్సాహపరుస్తున్నాడు, ఉత్తేజపరుస్తున్నాడు, బతికిస్తున్నాడు. ఈ ఆటోలోళ్ళు, ఈ క్యాబులోళ్ళు, హోటల్లోళ్ళు ఎంతమంది బతుకుతున్నారు, ఎవరెవరో వస్తున్నారు, ఇప్పుడు ఎవరో దిగారు. అలిపిరి బస్ స్టాండ్ ఎంత ప్రశాంతం అండి, ఎంత ఆనందం అండి. వెంకటరమణ స్వామి ఆనందమూర్తి కదా, హనుమయ్య ఎంత పొంగిపోతాడో. కమనీయమూర్తి అంటాడు, కమనీయమూర్తి. అటువంటి స్వామివారి దగ్గర ఉండడం, స్వామివారిని సేవించడం, ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము మరి, ఇదిగాక వైభవం. ఓహో, కృష్ణాష్టమి ఏర్పాట్లు జరుగుతున్నాయి. శ్రీ రాధా గోవింద భగవాన్కి ఇస్కాన్ తిరుపతి టెంపుల్. నాన్న ఇరవై ఆరో తారీఖు మర్చిపోక రమేష, ఇరవై ఆరు
ఆ! సార్. ఆ! వస్తాను సార్.
ఇరవై ఆరు ఇక్కడే బీభత్సంగా ఉంటారు జనం. ఇంకా చూసుకో, ఈ గ్రౌండ్లో సౌండ్ ఫుల్గా అభిషేకం, ఇంక ఇంకా దర్శనం.
హ్మ్.
అందులో కొత్త మార్బలు వేస్తున్నారు. నిన్నే వెళ్ళొచ్చా ఆఫ్టర్ సెవెంటీన్ ఇయర్స్. మా గురుగారు అన్నారు, Radha Manohar, I'm very happy you have gratitude అన్నారు. అయ్యో భలేవారండి, you have given this life, we must have gratitude and good attitude. ఎంత భాగ్యం నాన్న, ఎంత భాగ్యం నాన్న.
ఈ తిరుపతిలో ఉన్నందుకు ఆ కుక్కలు కూడా భాగ్యవంతులే. స్వామివారి దగ్గర ఉండడం ఎంత భాగ్యం నాన్న. అందుకే మరి మనుషులు ఎంత అదృష్టవంతులు. అప్పుడు భగవన్నామం చెయ్యాలి. అందుకే అన్నమయ్య అంటాడు, గోవింద గోవింద ఎని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద ఎని కొలువరే, హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పలుకరే, పరమ పురుషాయని పాడరే, దండిగ మాధవుని తలచరే జనులు. ఎందుకు ఇలా కటింగ్? అటు ఎక్కవా?
హుహు. ఆ ఫ్లైఓవర్ లేదు కదా సార్.
ఏ క్లోజ్ చేసి
హ్మ్. వన్ వే కదా అది. మర్చిపోయినా.
నీ పాస్ కూడా
<laughs>
ఫ్లైఓవర్ కట్ అయిందా? ఎక్కచ్చే.
ఆ! One way sir. ఇట్ ఇ ఇటు వస్తుంది గురూజీ. ఇటు పోయేదానికి లేదు కదా! వాడు సింగిల్‌గానే కట్టాడు. <laughs> ఆ!
ఇటు వచ్చాకుంది కదా, రెండు కాదు కదా,
వాడు తెలివే లేదు కట్టేదానికి.
రెండు వైపు లేదే, వచ్చేకి మాత్రమేనా?
అవును.
కొన్ని పాస్ కూడా
వాడు తెలివి అన్నీ బాగా చేశాడు గానీ, రెండు వైపులు చేయకుండా.
ఏం తిరుపతిలో ఇట్లా రోడ్డు లేని అమ్మ అమ్మమ్మ ఏందిరా తిరుపతిలో ఎలాంటి రాడ్డు కూడా ఉందా?
<laughs>
అమ్మ రోడ్డు లేని రాడ్డు, అది కూడా అలిపిరి పక్కన. అమ్మ దారుణం కదా, ఇంత పైసలు ఇస్తుంటే. అమ్మమ్మ అమ్మమ్మ రామచంద్ర రామచంద్ర ఎక్కడున్నావు తండ్రి? పరందామా. ఇటు గరుడని నీవెక్కినది, ఇటు గరుడని నీవెక్కినది, పటపట దిక్కులు బగ్గన బగిలే, ఇటు గరుడని నీవెక్కినది. ఎక్కడ కట్టవచ్చేమో, ఇటు తీసాడా?
హ్మ్. ఏ అక్కడ.
ఓకే. ఇప్పుడు ఈ పెళ్ళికి వెళ్ళ వెళ్ళకుండా ఉండుంటే
<clears throat> ప్రశాంతంగా పడుకుండొచ్చు.
కాదు, పొద్దున్న మంగళహారతికి ఇటే వచ్చేవాళ్ళం.
ఆహా!
నువ్వు ఎలా ఎలా వెళ్ళి కట్ చేయొచ్చు నువ్వు కాలితే, అలా తిరగేసుకుని వెళ్ళాలంతే.
ఎక్కడ సా గురూజీ?
ఎక్కావనుకో ఆడ బస్ స్టాండ్ దగ్గర కట్ అయ్యి అలా మళ్ళీ నీ ముక్కు ఎక్కడ నీకు అర్థమైందా?
ఆ! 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 అర్థమైంది.
నీ ముక్కు ఎక్కడా అని రావచ్చు అంతే, సుఖంగా పోవచ్చు, ప్రశాంతం.
ఆ!
గరుడ వారధి, ఇటు గరుడని నీవెక్కినది. అప్పుడు ఈ స్వామివారి నామాలు ఉన్నాయి కదా, ఇవి లేపేద్దామని ప్లాన్ చేశారు.
ఆ! ఆ! అబ్బా! ఆ!
స్వామివారి సొమ్ము కావాలి, స్వామివారి నామాలు అక్కర్లా, రాసుకెళ్సి
అవును. నామాలక్కర్లా. దప్పటికే బొమ్మలకి అసలు.
అది పర్లేదులే, అన్నమైన పెట్టారు వాళ్ళు చెప్తున్నా, ఇవి లేపేద్దామని.
నామాలు సూపర్‌గుంది.
ఎంత అందం అది, అసలు పేరేంటి?
హ్మ్.
గరుడ వారధి.
అవును.
నువ్వు స్వామివారిది నామం పెట్టడానికి ఏడిస్తే ఎలాగ? నువ్వు స్వామివారి సొమ్ము తిని ఏదో తెలివితేటలు అంతా చూపించి ఆ డయాలసిస్ గాడు
ఆ! <laughs>
బా ఎంత బాగా అర్థమైందా నీకు? గోవిందా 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 గోవిందా. స్వామివారి సొమ్ము తిని స్వామివారికి లాయల్గా ఉండడం మానేసి ఎందుకు నాన్న చక్కగా ప్రశాంతంగా ఆనందంగా గోవిందా గోవిందా.